जय हनुमान ज्ञान गुण सा।
మా దోస్తుగాళ్ళు అయితే నన్ను అయితే ఇడిచిపెట్టి పోయిండు. ఇందులో ఒక మొసలి మాత్రం ఉంటుంది. Hi friends, good morning. ఇవాళ అయితే పాదయాత్ర వెళ్తున్నాం. హాయ్ దోస్తులు, ఇప్పుడైతే వెళ్ళినాం. ఇక గుడి దగ్గరకు అయితే వచ్చినాం ఈ అర్ధరాత్రి పన్నెండింటికి. ఇగో మా టెంపుల్ అయితే చూడండి. అయింది, వెళ్తున్నాం. ఇక పాదయాత్ర స్టార్ట్ చేసినాం. మా దోస్తులు అయితే వస్తున్నారు వెనకాలనే.
చూడండి దోస్తులు, మా రోడ్ అయితే ఎట్లుందో, ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. మొత్తం రాళ్ళు రప్పలు ఉన్నాయి. మొత్తం దీంట్లోనే మేమైతే పాదయాత్ర చేసుకుంటా నడుచుకుంటా వెళ్తున్నాం. మొత్తం చిమ్మ చీకటిగా ఉంది. ఈ చిమ్మ చీకటిలోనే మేమైతే పాదయాత్ర చేసుకుంటాం.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ పాదయాత్రకు. కొద్ది జనాలు పోతలేరు, ఘోరంగా పబ్లిక్ అయితే పోతున్నారు. మా దోస్తుగాళ్ళు అయితే నన్ను అయితే ఇడిచిపెట్టి పోయిండు. ఇక నేనైతే ఒక్కనే ఇక నడుచుకుంటూ పోతానా. కానీ ఫుల్ పబ్లిక్ వస్తున్నారు మరి, ఘోరంగా అంటే ఘోరంగా. ఇక్కడ నుంచి అయితే రైట్ సైడ్ వెళ్ళాలి.
చూడండి దోస్తులు, ఇక్కడైతే మినీ ట్యాంక్ బండ్ ఉంది. ఇది ఎక్కడో కాదు, నేను వెళ్ళే దారిలోనే.
వెళ్ళే దారిలో వీళ్ళైతే ప్రసాదాలు అయితే ఇస్తున్నారు.
దగ్గరకైతే వచ్చేసినాం. హాయ్ హలో మన వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్. సూర్యుడు చూడండి ఎట్లా వ్యూ కనిపిస్తుంది. చేరుకున్నాం. నేనైతే ఇక్కడ చక్కర వస్తానని ఒక ఐదు నిమిషాలు కూర్చున్నాను. ఇక్కడ చూడండి ఎంత జనాలు వస్తున్నారు.
ఫైనల్లీ అయితే చేరుకున్నాము. చూడండి దోస్తులు, టెంపుల్ ఎలా ఉందో, ఎంత పబ్లిక్ ఉన్నారో, ఎంతమంది జనాలు ఉన్నారో. చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. నేనైతే లైన్లో నిలబడ్డాను. చూడండి ఎంత పెద్దగా ఉందో లైన్ మాత్రం. ఇంతమంది జనాలను చూసి అయితే నాకైతే చక్కర వచ్చినట్టయింది. ఈ లైన్లోనే కొంచెం సేపు కూర్చొని నిల్చొని మెల్లమెల్లగా గేట్ దగ్గరకు అయితే చేరుకున్నాము. ఇక వీళ్ళైతే లోపలికి పంపించారు వాలంటరీ వాళ్ళైతే. లోపలికి వెళ్ళంగానే లోపటైతే ఇంకా పది లైన్ల దాకా ఉన్నాయి. అమ్మా, ఈ పది లైన్లను చూసి మళ్ళా చక్కర వచ్చినట్టు అయింది. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా గుడి లోపటైతే వెళ్ళినాం. ఫైనల్లీ అయితే దేవుని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. రండి, మీకైతే మంచి మంచి జాతరలో లొకేషన్స్ అవి ఇవి ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. రండి, బయటికి వెళ్దాం.
నదీ తీరం వైపు వెళ్దాం రండి. ఇదిగోండి వచ్చేసినాం. ఇదైతే గంగామాత. అవును, ఈ గంగామాత అయితే ప్రతి ఏటా వరదలాగా పొంగి వచ్చి ఈ ఊరి యొక్క పంట పొలాలను మొత్తం నాశనం అయిపోతాయి. ఈ నదిలో ఇంకో రహస్యం ఉంది. ఈ నదిలో అయితే ఒక మొసలి రక్షగా ఉంటుంది. ఇందులో దిగినామంటే ఆ మొసలికి మనం అంకితం అవ్వాల్సిందే. ఈ నదికి ఇంకొక పేరు ఉంది, పెనుగంగ అనేసి పిలుస్తారు. ఎందుకంటే ఇటువైపుగా వెళుతున్న హనుమంతుడు కొంచెం సేపు ఈ వారధా నది ఒడ్డు మీద కొంచెం సేద తీరాడు. ఇటువైపుగా వెళ్తున్న కొండజాతి ప్రజలు ఇతనుని చూసి పండ్లు ఇచ్చారు. కానీ హనుమంతుడు తీసుకోలేదు. నేను మా సీతమ్మ జాడను వెతకడానికి వెళ్తున్నాను, మా సీతమ్మ జాడ తెలిసే వరకు నేను ఏమీ తీసుకోను, గాలి మాత్రమే తీసుకుంటాననేసి చెప్పాడు. మీరు నాకు పండ్లు పలహారాలు ఇచ్చారు కాబట్టి మీకోసం నేను ఇక్కడే వెలిసి ఉంటాను అనేసి ఆ కొండజాతి ప్రజలకు చెప్పారు. ఒక పూజారి కలలో వచ్చి నేను ఇక్కడ వారధా నదిలో ఉన్నాననేసి చెప్పారు. అప్పుడు ఆ పూజారి ఆ గ్రామ ప్రజలను తీసుకో వెంట వెళ్ళి అక్కడ వెతకగా వారధా నదిలో విగ్రహం బయటకు పడింది. అప్పుడు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి టొంకిని గ్రామంలో ప్రతిష్టాపించారు. అప్పటి నుంచి ఆ గ్రామ ప్రజలకు కష్టాలనేసే లేవు. ఎంత వరద వచ్చినా కూడా ఆ టోంకినిలోని ఆ హనుమంతుడి పాదాల దగ్గరికి వచ్చి వెళుతుంది. గుడి వైపుకైతే వెళ్దాం రండి. చూడండి, గుడి వైపుకైతే వచ్చేసాం. ఈ విగ్రహం మాత్రం చూడండి. ఈ విగ్రహ పరిమాణం వచ్చేసి ప్రతి ఏటా కొంచెం కొంచెంగా పెరుగుతూ.
ఓకే మన వాళ్ళందరికీ బాయ్ బాయ్. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి.